రవి కిన్నర్ గార్డెన్ అర్లియర్గా కొండయ్య గారు బాగా మిత్రులు నాకు, వీళ్ళ తండ్రి గారు నాకు సీనియరు. వారు ఆ రోజు బాల అకాడమీ పేరు తరఫున రవి కిన్నర్ గార్డెన్ స్కూల్ ఏర్పాటు చేశారు. అప్పుడు బాల స్కూల్ మనం చాలా తక్కువ ఉండేవి, ఒకటి రెండు ఏమైనా లేవు. నాకు తెలిసినంత వరకు సెయింట్ జోసెఫ్ ఒకటి ఉండేది అనుకుంటా.
Saint Joseph sir, Chinmaya Mission
మిగతా చిన్న మిషన్లో చదువు చెప్పేటోళ్ళు ఇల్లే అక్కడ షిఫ్ట్ అయ్యేటోళ్ళు.
అంతే సార్. రైట్
ఎందుకంటే శాశ్వతంగా భవనం లేదు వాళ్ళకు.
రైట్
స్థలం అయితే మేమే ఇచ్చాము తొమ్మిది ఎకరాలు వాళ్ళు వాడు కొంటామంటే అక్కడ ఆ స్థలంలో వాళ్ళు భవనాలు ఏర్పాటు చేసేటారు చిన్మయ స్కూల్ దగ్గర. తర్వాత క్లబ్లో ఆడ ఏర్పాటు చేసుకుని పిల్లలు చదువు చెప్పేటోళ్ళు. ఫస్ట్ అది నంద్యాలలో నాకు ఈ మిషనరీ స్కూల్స్ వాళ్ళు రావడం, స్కూల్ పెట్టడం, దాని తర్వాత మన ఇంటి తండ్రి గారు అటువంటి వాళ్ళు ముందుకు రావడం, స్కూల్ పెట్టారు. చాలా సంతోషం. ఈరోజు అవన్నీ మూడు పూలు ఆరు కాయలు కాస్తూ ఉన్నాయి, చాలా సంతోషం అని. మరి ఇక్కడ పిల్లలు వచ్చినారు, అంతా మధ్యతరగతి లోయర్ ఇన్కమ్ గ్రూప్ వాళ్ళ పిల్లలు, తల్లిదండ్రులంతా పాప కష్టపడ్డారు. కొంతమంది పిల్లలు పూజారి పిల్లలు ఉన్నారు. ఈ అమ్మాయి పూజారి తండ్రి, ఈ అమ్మాయి పిల్లలు తండ్రి ప్లంబరు, ఒక పిల్లలు మెకానిక్, ఒక పిల్లలు ఇట్లా ఈ రకంగా చాలా లోయర్ ఇన్కమ్ గ్రూప్ నుంచి వచ్చిన వాళ్ళ పిల్లలు. కాబట్టి బాగా చదువుకోవాలి. తల్లిదండ్రులు మీకు కష్టపడి వాళ్ళు సంపాదించి మీరు తినో తినకపోయో మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చినారు. కాబట్టి తల్లిదండ్రుల సేవలు మర్చిపోకుండా, మీరు తల్లిదండ్రులు మర్చిపోకుండా వాళ్ళ కష్టాన్ని ఆలోచన చేయాలి. ఎందుకంటే మూడు పూట తింటున్నారో లేదో నాకైతే తెలియదు, కానీ మీకు అటు మీ పరిస్థితులు ఏముండేదో నాకైతే తెలియదు. అంటే మేము నేను అడిగిన తర్వాత ఆ పరిస్థితి నాకు గమనించినాను. చాలా పేదవాడు కాబట్టి పేదవాడి పిల్లలు బాగా చదువుకోవాలా. ఈరోజు చూసాం చాలామంది పేదవాడి పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పిల్లలు ఐఏఎస్ ఆఫీసర్లు అయినారు. మనం ఈరోజు న్యూస్ వచ్చాయి కూడా చాలా సంతోషం. మన బాల అకాడమీ మన రవీంద్ర బాగా పనిచేస్తున్నారు, వారి తండ్రి బాధ్యతలు తీసుకున్నాడు, చాలా సంతోషం. అది అంత పేదవాడి పిల్లలు, ఒక ధనికులు ఎవరు లేరు. మామూలు ఫీజు హైదరాబాద్లో మా పిల్లలు చదివితే ఒక ఫీజు ఐదు లక్షలు ఆరు లక్షలు సంవత్సరానికి ఇంజనీరింగ్ చదవచ్చు దాంట్లో ఆ రకంగా తయారైపోయినాయి.
అవును సార్.
సరే, ఏదేమైనా సరే ఆ స్థాయిని బట్టి స్తోమతను బట్టి పోతా ఉన్నారు. కాబట్టి పేదవారి సేవ కోసం చేయాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతోనే ఆ లోకల్ లొకాలిటీలో పెట్టడం జరిగింది. ఆ లొకాలిటీలో కూడా పేద పేదవారు ఉన్నారు. వాళ్ళు గుర్తించి ఈరోజు వాళ్ళకు ఈరోజు ఉత్తీర్ణం చేసి ఈ స్థాయికి తీసుకొచ్చాడు ఆయన. ఇంక దీని తర్వాత ఇంటర్మీడియట్ పోవాలా, ఇంటర్మీడియట్ పోవాలంటే ఆయన స్కూల్ వదిలేసి వేరే స్కూల్లో పోవాలా, వేరే కాలేజీలో పోవాలా. ఎక్కడ విద్యా బోధన బాగుంటుందో మీ తల్లిదండ్రులు మళ్ళీ డ్రాప్ అవుట్ కాకండి దయచేసి. Can understand? Drop out కాకూడదు. You must continue your education. మళ్ళీ ఏదో పది తరగతి చదివినారు అయిపోయింది, ఆడపిల్లలకు పదమూడు పద్నాలుగు వయసు వచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటే ఈ భవిష్యత్తు నాశనం అయిపోతాయి. ఆ రకంగా కాకుండా బాగా చదవండి అమ్మ, బాగా చదివించి ఇక్కడ మీకు ఏదైనా ట్రైనింగ్ గీనింగ్ అట్లాంటివి ఉన్నాయి, అట్లా ఏదంటే మేము హెల్ప్ చేస్తాము. మీకు కంప్యూటర్ యుగంలో పోతా ఉంది ఇప్పుడు. ఇప్పుడు ఇప్పుడు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ పోయింది, తర్వాత ఇప్పుడు ఏమైనా అది IT పోయింది, మళ్ళీ కొత్తగా వచ్చింది ఇది ఏమో వచ్చేసాయి ఇప్పుడు, ఊహలు లేవు, ఇవన్నీ లేవు ఆ రోజుల్లో.
I T machine Artificial intelligence sir.
artificial intelligence వచ్చింది. నేను దాన్ని చాలా డేంజర్ అది. ఇంకా ఎవరు లేకపోయినా ఎక్కువ వైరల్ చేస్తారు, మంచి ఉన్నట్టు వాడు ఎవడో ముద్ర పాడేట్టు పాట పాడతారు.
Sir, మనిషి ఉన్నట్టు చేసేయచ్చు sir.
ఈ రకంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వచ్చింది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు కూడా ఆడబిడ్డలు కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా, మీరు బాగా తల్లిదండ్రుల కోసం ఆశయాలు నెరవేర్చాల్సిన బాధ్యత, కర్తవ్యం మీ మీద ఉంది. కాబట్టి ఆలోచన చేయండి అమ్మా, ఆలోచన చేసి చేయండి. ఇంటర్మీడియట్ స్కూల్ కూడా ఎక్కడ చదువుతారో చెప్తే, మీకు స్తోమత లేకపోతే నేను కూడా కొంతమంది చెప్తా.
Right sir.
స్తోమతను బట్టి కొన్ని కాలేజీలు I will be recommend also. కాబట్టి వాళ్ళు కూడా మీకు అకామిడేట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు తప్పకుండా అని చెప్పి తెలియజేస్తాను.
Thank you
గవర్నమెంట్ స్కూల్స్ అయితే బాగుంటాయి అకామిడేషన్.
అవును
సరే, మార్క్స్ కూడా పిల్లలు బాగా చదివిన అందరికీ బాగా వచ్చినాయి, చాలా సంతోషం. మా అనిల్ నా పే వన్ బిడ్డ కూడా ఐదు వందల తొంభై రెండు తొంభై ఐదు మంది వచ్చిందట.
సార్.
Welcome. చాలా ఆ రకంగా చదవాల. మేము చదివేటప్పుడు అంత ఇంత క్వాలిటీ లేదు ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్లో క్వాలిటీ ఉన్నా ఇంత ఈ వచ్చేది కాదు. ఆ రోజు seventh form equal to the P U C, అది చదవాలంటే కంట నీళ్ళు వచ్చేది. మీ ఫాదర్ తెలుసు.
అవును
ఆ రకంగా నేటి సరే రోజులు మారినాయి. ప్రభుత్వాల చేతిలో ప్రభుత్వ టేస్ట్ ప్రకారం జరుగుతూ ఉన్నాయి, దాని గురించే కాదు. కానీ మంచి సేవ చేస్తున్నాడు కాబట్టి రవికి వారి తల్లిదండ్రులకు నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుసుకుంటాను.
thank you sir.
Thank you very much.
Thank you
నమస్తే. బేటా, ఇంత బీదోళ్ళు ఏమైనా హెల్ప్ చేయాలా బాబేటా?
sir.
చాలా
ఫ్రెండ్స్ అయితేనేమి. కానీ ఇప్పుడు ఆ, ఆ డిస్ట్రాక్షన్ నుంచి కూడా పిల్లల్ని సరైన దారిలోకి తీసుకురావాలని ఇంపాక్ట్ గ్రూప్ ద్వారా, అలాగే మన ఆ, మధుసూదన్ డాక్టర్ సార్ తో మోటివేషన్ క్లాసెస్, నిరంజన్ సార్తో మోటివేషన్ క్లాసెస్, ఇలా వాళ్ళకు మోటివేషన్ క్లాసెస్ ఇచ్చినప్పుడల్లా కూడా వాళ్ళకు వాళ్ళ గమ్యాన్ని ఎలా త్వరగా చేరుకోవాలి, సక్రమంగా చేరుకోవాలి అన్న విషయాన్ని వాళ్ళకి మేము బోధించడం జరుగుతుంది. ఆ, అలాగే తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఫిజిక్స్ ప్రాక్టికల్గా, అంటే number of times question and answers రూపంలో కాకుండా టెక్స్ట్ బుక్ అనాలసిస్ రూపంలో మేము ఫిజిక్స్ చెప్పడం, అలాగే ఎన్ఎస్ డయాగ్రామ్స్ పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టడం ద్వారా సైన్స్లో హండ్రెడ్ సాధించడం జరిగింది. ఆ, అలా అలా అనుకుంటే తెలుగులో seven hundred hundred marks, hundred out of hundred seven మెంబర్స్కి వచ్చాయి, ఎయిట్ మెంబర్స్కి వచ్చాయి. ఇంగ్లీష్ నైంటీ నైన్ ఒకరికి వచ్చాయి. మ్యాథ్స్లో హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ ముగ్గురికి వచ్చాయి. సైన్స్లో హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ సాధించడం జరిగింది. సోషల్లో హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ నలుగురు నలుగురికి తెప్పించడం జరిగింది. హిందీలో నైంటీ నైన్ నలుగురికి తెప్పించడం జరిగింది. సో ఇంత శ్రద్ధ పెట్టడం ద్వారా ప్రతి ఒక్క విద్యార్థి తమ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ని సక్సెస్ఫుల్గా అత్యధిక మార్కు మార్కులతో వాళ్ళు నిర్వహించడం జరిగింది. ఇందుకు కృషి చేసిన మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ముఖ్యంగా వారు ఏ టైం అయినా కూడా పిల్లలకి చదువు చెప్పడానికి సిద్ధంగా ఉంటారు. సో ఆ అంకిత భావమే ఈరోజు మాకు ఇంత మందికి మంచి మార్క్స్ వచ్చేలాగా జ- ఆ, చేయడం జరిగింది. అలాగే ఆట విడుపు అనేది పిల్లలకి చాలా ముఖ్యము. ఆట ఆట విడుపు అనేది అంటే మధ్యలో బ్రేక్ ఇవ్వడము అంటే ఒక టెన్ మినిట్స్, ట్వంటీ మినిట్స్ కాకుండా వాళ్ళకు వన్ అవర్ గేమ్స్ ఇవ్వడం ద్వారా కూడా ఈ రిజల్ట్ సాధించడం జరిగింది. ఆ, అలాగే చూస్తే మనం జెడ్ కేటగిరీ స్టూడెంట్స్ అంటే ప్రత్యేక శ్రద్ధ వాళ్ళ పైన పెట్టాల్సి ఉంటుంది. అలా కంప్లీట్ గా ఒక టీచర్ని వాళ్ళకు కేర్ టేకర్ గా ఇచ్చి డెడికేటెడ్ గా ప్రతి ఒక్క క్వశ్చన్ నేర్పించడం ద్వారా ఈ రోజు మాకు ఈ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది సాధించడం జరిగింది. సో ప్రత్యేక ధన్యవాదాలు మా తల్లిదండ్రులకు, మాకు కోఆపరేట్ చేశారు. ఏ విషయంలోనైనా కూడా మీకు మేము అందుబాటులో ఉంటాం, అన్ని విషయం అన్ని విషయాలతో మీకు కోఆపరేట్ చేస్తామని తల్లిదండ్రులు మాకు ఆ, చాలా సహకరించారు. వారికి అందరికీ ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు. స్టాఫ్ కి కూడా, త- ఆ, అలాగే ఆ, మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కరికి మేము ఈ ఘనతను సాధించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.
మన ప్రియతమ ఆ, విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారు విడుదల చేసిన ఎస్ఎస్సి ఫలితాలలో మా విద్యాసంస్థల విద్యార్థులు సరిలేరు మీకెవరు అంటూ విజయదుందుభి మోగించారు. మా విద్యాసంస్థలకు మొదటి నుంచి వెన్నంటువంటి ఉన్నటువంటి మన ప్రియతమ నాయకులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు, న్యాయశాఖ మరియు మైనార్టీ శాఖ మాత్యులు, మా విద్యాసంస్థలకు మొదటి నుంచి కూడా ప్రోత్సహిస్తూ ఆ, మా మంచి చదువు చెప్పాలి అని చెప్పేసి ఎన్నోసార్లు మా ఆ, ఇన్స్టిట్యూషన్లో జరిగిన కార్యక్రమాలకు కూడా హాజరవుతూ మమ్మల్ని సర్వ విధాల అన్ని విధాలుగా ప్రోత్సహిస్తున్నటువంటి మైనార్టీ శాఖ మాత్యులైనటువంటి ఫరూక్ గారి ఈరోజు మా విద్యార్థులందరూ కూడా కలవడం జరిగింది. ఈ సందర్భంగా ఎంతో సంతోషంగా ఉంది. సాధారణ విద్యార్థులతో అసాధారణమైన మార్కులు సాధించడం మా విద్యాసంస్థలకు ఎంతో గర్వకారణం. అలాగే ఇంటర్మీడియట్ మన వి- విడుదలైన ఇంటర్మీడియట్ ఫలితాలలో కూడా మా విద్యాసంస్థల విద్యార్థులే అన్ని కళాశాలల్లో టాప్గా నిలిచారు. నారాయణ కాలేజీలో కానీ, రావుస్ కాలేజీలో కానీ, న్యూక్లియస్ కాలేజీలో కానీ, అన్ని విద్యాసంస్థల్లో కూడా మా విద్యార్థులే టాప్గా నిలిచారు. మొదటి నుంచి మాకు వినటువంటి ఫరూక్ ఫరూక్ సార్ గారికి మేము చాలా కృతజ్ఞతలుగా ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.
Bala academy.